ఒక్కసారి కళ్ళు తెరుచుకొని చూడుర్రి. ఆ ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేడు అని చెప్పనని మాట్లాడడం శుద్ధబద్ధం. ఆ గౌరవాన్ని మీ పక్క వాళ్ళు చెప్పిన మాటలు విని ఆ గౌరవాన్ని మీరు భంగం కలిగించుకుంటారు తప్ప ఇది సరైనది కాదు. నేను ఇప్పించింది వాస్తవం లేదు అని చెప్పారంటే మీరు నిరూపిస్తే గ్రామ పంచాయతీ కాడ ముక్కు బొంకు రాస్తేందుకు నేను సిద్ధంగా ఉన్నా. ఒకవేళ నేను ఇప్పించింది వాస్తవం అయితే మీరు ముక్కు బొంకి రాస్తారా? మేము ఏనాడు ఎవరైనా విమర్శించడానికో, గడిచిన పది సంవత్సరాలలో ఏనాడు కూడా రాజకీయ పార్టీలను మేము విమర్శించినటువంటి చరిత్ర, ఏ రాజకీయ నాయకులను విమర్శించినటువంటి చరిత్ర మాది కాదు. ఎంత గ్రామ పంచాయతీ ఫండ్స్, ఏ ఏ ఫండ్స్ ఉంటాయి అనేటువంటి విషయంలో మీకు పరిపక్వత లేని మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. మన ఊరు మనబడి కార్యక్రమంలో ఎఫ్టీఓ జనరేట్ అయినటువంటి బిల్లు పేమెంట్ మీకు చూపిస్తున్నా. ఇది గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి బిల్లు, అదేవిధంగా సీసీ రోడ్లకు సంబంధించిన బిల్లు, గ్రామ పంచాయతీలో మేము గ్రావెల్ ఫిల్లింగ్ చేసినటువంటి బిల్లు, హైమాక్స్ సైట్లకు సంబంధించిన బిల్లు, సైడ్ డ్రైన్లకు సంబంధించిన ఎంబీ నెంబర్లతో సహా ఎంబీ నెంబర్లతో సహా చెక్ మెజర్ అయినటువంటి ఎంబీ రికార్డులను, ఎంబీ రికార్డు కాపీలను మీ అందరికీ చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎంపీడీఓ ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి కాపీని మేము మీకు చూపిస్తున్నా. మీ కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ఉన్నారు కదా పేదవాళ్ళు, వాళ్ళకు ట్రాక్టర్ తీసుకుంటే ఏమైతుండే? మరి నువ్వెందుకు ఆనాడు ట్రాక్టర్ తీసుకున్నావు? ఒకసారి ఆలోచన చేయాలి. ఈ మీడియా ద్వారా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు సామాన్య పేద ప్రజల పక్షాన ఉంటారు, బిల్డింగులు, డూప్లెక్స్ బంగ్లాలు, ఎకరాల భూములు ఉన్న వాళ్ళ పక్షాన ఉంటారో మొగిలిపేట గ్రామ ప్రజలకు తెలుసు. వాళ్ళకు పేదల మీద ప్రేమ లేదు, వాళ్ళకు పేదల మీద ఏదో అభివృద్ధి చేయాలనే, పేదలకు ఏదో అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష లేదు. పదవీ కాంక్షతోటి ఒక ఇరవై సంవత్సరాలుగా మొగిలిపేట చరిత్రలో ఏనాడు గెలువనటువంటి నాయకులు ఇవాళ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడో ఉన్నది అని చెప్పనని ఇక్కడ మేము ఏదో సాగించుకుంటామని చెప్పని గ్రామ పంచాయతీలో వచ్చినటువంటి వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తాం, మా ఇష్టం ఉన్నట్టుగా మేము నడిపిస్తామని చెప్పని చేయడం ఇది సరైంది కాదు. ప్రజాస్వామ్యం గురించి గొప్పగా మాట్లాడుతున్న మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళ నుంచి కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేయండి.